నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాగణుడు అయిన మా కన్న తండ్రి, ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ శాశ్వత ప్రేమ అనే కార్యక్రమం ద్వారా నీ ఉన్నతమైన మాటలు నేర్చుకోవడానికి నాయన మీరు కృప చూపుతున్నారు. తండ్రి, ఈరోజు కూడా నాయన నీ మాటలను ధ్యానించగలిగే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. తండ్రి, వివరించునై ఉంటున్న నన్ను కృపతో జ్ఞాపకం చేసుకోండి. దీనుడిని బలహీనుడిని నాయన నన్ను బలపరచండి. నీ మాటలు చెప్పగలిగే శక్తిని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించమని మిమ్మల్ని ప్రాధేయపడుతూ నీ వాక్కుల చేత నాయన మమ్మల్ని అందరినీ ఆకర్షించుకొనుమని క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి ఈరోజు కూడా మనం అందరము కలిసి దేవుడు మన కొరకు వ్రాయించిన మాటలలో కొన్ని మాటలను ధ్యానించగలిగితే, దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఒకనాడు ఇశ్రాయేలీల జీవితాలలో జరిగినవన్నీ, ప్రవక్తలు చేసినవన్నీ మన కళ్ళ ముందు పెట్టాడు. ఎందుకు అంటే ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్న ప్రతి మాట ఈ కాలంలో కూడా మనకు చాలా అవసరమని ప్రవక్త అయిన యిర్మీయా గారి ద్వారా దేవుడు ఇశ్రాయేలీలకు సూచనగా ఎలా యిర్మీయా గారిని వాడుకుంటున్నాడు, యిర్మీయా గారిని ఏం చేయమంటున్నాడు, ఆనాడు ఇశ్రాయేలీలకు యిర్మీయా గారు చేస్తున్నది ఎంత అర్థమైందో ఈరోజు మనం ఆలోచించడానికి పూనుకుంటే దేవుడు చాలా ఉన్నతంగా దగ్గరగా తన మనసులో ఉంటున్న సంగతులు ఇశ్రాయేలీలకు తెలియజేస్తున్నట్లుగా మనం చూడగలం. ప్రేమన వారలారా, దయచేసి చూడండి. యిర్మీయా గ్రంథము పదమూడో అధ్యాయము మొదటి వచనము నుండి చాలా జాగ్రత్తగా చదువుకుందాం. యెహోవా నాతో ఈలాగు సెలవిచ్చెను, నీవు వెళ్ళి అవిసెనార నడికట్టు కొని నీ నడుమున దానిని కట్టుకొనుము, నీళ్లలో దాన్ని వెయ్యకుము. కావున యెహోవా మాట చొప్పున నేను నడికట్టు ఒకటి కొని నడుమున కట్టుకొంటిని. దేవుడు యిర్మీయా గారితో మాట్లాడుతున్నాడు.
యిర్మీయా, అవిసెనార నడికట్టు కొని దాన్ని నీళ్ళలో వేయకుండా నీ నడుముకు కట్టుకొనుము. ఏమంటే నడికట్టు అనగానే మనం పనికి వెళుతున్నప్పుడు మన నడుము కట్టుకుంటాం. అంటే మన శరీరము స్టిఫ్ అవుతుంది. మన శరీరము పని చేయటానికి సిద్ధపడుతుంది. అప్పుడప్పుడు వెన్నెముకకు సంబంధించిన పెయిన్, బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు కూడా డాక్టర్లు ఒక నడికట్టి లాంటి పూర్తి స్థాయిలో ఉండే బెల్ట్‌ను ఇస్తారు. అదేవిధంగా పురుషులు కూడా నడుముకు బెల్ట్ పెట్టుకుంటారు. ఇక్కడ దేవుడు యిర్మీయాతో మాట్లాడుతూ, యిర్మీయా, అవిసెనార నడికట్టు ఒకటి కొను, నీళ్ళలో వేయొద్దు సుమా అంటున్నాడు. నీళ్ళలో ఎందుకు వేయొద్దు అంటున్నాడు అంటే, నీళ్ళలో వేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే, నీళ్ళల్లో వేస్తే దాని కఠినత్వాన్ని కోల్పోయి మృదువుగా తయారవుతుంది. మనం తాళ్ళను ఉపయోగిస్తుంటాం. వాటిని ఉపయోగించడానికి ముందు రాత్రంతా నీళ్ళల్లో నానపెడతాం. నానపెట్టడం వల్ల దాని గరుకుదనము పోయి మెత్తగా మారి మనం ఉపయోగించుకోవడానికి అనువుగా మారిపోతాయి. ఇక్కడ నీళ్ళల్లో వేయొద్దు అన్నాడు. అంటే అది గరుకుగా ఉంది. తన కఠినత్వాన్ని యిర్మీయా గారి శరీరంపై చూపుతుంది. యిర్మీయా గారు అలానే చేస్తున్నారు ప్రియమైన వారలారా. దేవుడు ఏది చెప్పినా అది చేయటం అనేది విధేయత ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుడు చెప్పిన దానికి మన ఆలోచనలు జోడించి మనకిష్టంగా మలుచుకోవటం అనేది మనకు అలవాటు. అలా ఎప్పుడు ఉండటానికి వీలు లేదు. ఆ నడికట్టు కట్టుకున్నాడు. తన శరీరానికి బాధ కలుగుతుంది. ఎందుకంటే అది కఠినంగా ఉంది. తన కరుకుదనాన్ని యిర్మీయా శరీరంపై చూపిస్తుంది. ఇలా జరుగుతున్నప్పుడు రెండవ మారు మరలా యిర్మీయా గారికి యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది. ఈసారి గమనించగలిగితే మూడవ వచనాన్ని చూడండి. రెండవ మారు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, నీవు కొని నడుమున కట్టుకొని ఉన్న నడికట్టును తీసి లేచి యూఫ్రటీసు నొద్దకు పోయి అక్కడనున్న బండ బీటలో దానిని దాచిపెట్టుమనగా, యెహోవా నాకాజ్ఞాపించినట్లు నేను పోయి యూఫ్రటీసు నొద్ద దాన్ని దాచిపెట్టి తిని. మరలా దేవుడు తన వాక్కును యిర్మీయా గారికి తెలియజేస్తున్నాడు. నీవు యూఫ్రటీసు నది దగ్గరికి వెళ్ళి నేను నీకు ఆజ్ఞాపించిన నీ నడుమునకు కట్టుకొనిన ఈ నడికట్టును ఆ బండ సందులలో పెట్టు అన్నాడు.
అలాగే చేశాడు ప్రియమైన వారలారా. మరలా దేవుని వాక్కు ప్రత్యక్షమైంది. చూడండి ఆరో వచనం. అనేక దినములైన తర్వాత యెహోవా, నీవు లేచి యూఫ్రటీసు నొద్దకు పోయి నేను అక్కడ దాచిపెట్టమని నీకాజ్ఞాపించిన నడికట్టును అక్కడి నుండి తీసుకొనుమని నాతో చెప్పగా, మరలా దేవుడు వెళ్ళు, నువ్వు బండ సందుల్లో పెట్టిన ఆ నడికట్టును తీసుకొనుమని చెప్పాడు. మరలా ప్రయాణం. యూఫ్రటీసు నది అంటే దగ్గరగా ఉన్నది కాదు ప్రియమైన వారలారా. మరలా ప్రయాణం చేసి వెళుతున్నాడు. నేను నడికట్టు ఎక్కడ పెట్టానని వెతికి దాన్ని త్రవ్వి తీయవలసిన పరిస్థితి ఏర్పడింది. అంటే చాలా దినములైన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు గనుక. అప్పటికి మట్టి పేరుకొని పోయింది, దిబ్బగా ఏర్పడింది. దానిని వెతికి దాన్ని తీశాడు. తీస్తే అది ఎందుకు పనికి రాని దానిగా మారిపోయింది ప్రియమైన వారలారా. దయచేసి మీరు ఆలోచించండి. నడికట్టును ఎందుకు కొనమన్నాడు? ఎందుకు నీళ్లల్లో వేయకుండా కట్టుకోమన్నాడు? ఎందుకు యూఫ్రటీస్ నది దగ్గర బండ బీటలలో పెట్టమన్నాడు? చాలా దినములైన తర్వాత మరలా ఎందుకు తీసి చూడమంటున్నాడు? చూసేసరికి అది దేనికిని పనికి రాని దానిగా మారిపోయింది ప్రియమైన వారలారా. చూడండి ఏడో వచనం. నేను యూఫ్రటీసు నొద్దకు పోయి త్రవ్వి ఆ నడికట్టును దాచిపెట్టిన చోట నుండి దానిని తీసుకుంటుని. నేను దానిని చూడగా ఆ నడికట్టు చెడిపోయి ఉండెను, అది దేనికిని పనికి రానిదాయెను. ఇప్పుడు పనికి రాని దానిగా మారిపోయిన ఆ నడికట్టును చూపిస్తూ దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియమైన వారలారా. ఈ మాటలు చాలా జాగ్రత్తగా చూడాలి. ఎనిమిదో వచనాన్ని చూడండి. కాగా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఈ విధముగానే యూదావారి గర్వమును యెరూషలేము నివాసుల మహాగర్వమును నేను భంగపరుచుదును. అన్యదేవతలను పూజించుచు వాటికి నమస్కారము చేయుదుమని వాటిననుసరించుచు నా మాటలు విననొల్లక తమ హృదయ కాఠిన్యము చొప్పునను నడుచుకుని ఈ ప్రజలు దేనికిని పనికిరాని ఈ నడికట్టు వలె అగుదురు. ఇశ్రాయేలీలను గురించి ఈ మాట సెలవిస్తున్నాడు యిర్మీయా. ఇదిగో దేనికిని పనికిరాని ఈ నడికట్టు వలె ఇశ్రాయేలీల గర్వమును నేను అణచబోతున్నాను. అంటే ఈ పనికిరాని నడికట్టు, ఈ పనికిరాని నడికట్టు ఎవరిని సూచిస్తుంది అంటే ఇశ్రాయేలీలను. నీళ్ళల్లో వేయొద్దు అన్నాడు, అది గరుకుగా ఉండాలి అని. అది ఇశ్రాయేలీల గర్వాన్ని సూచిస్తుంది, హృదయ కాఠిన్యాన్ని సూచిస్తుంది ప్రియమైన వారలారా. యూఫ్రటీసు నది యొద్దకు వెళ్ళు అన్నాడు. ఇశ్రాయేలీలను కూడా నేను దూరముగా తీసుకుని వెళుతున్నాను. ఎక్కడికి?
కల్దీల దేశమునకు, బబులోను మహా సామ్రాజ్యానికి నేను తీసుకుని వెళతాను. అక్కడ వీరి హృదయ గర్వాన్ని నేను అణిచివేస్తాను. వీరి హృదయ కాఠిన్యాన్ని నేను అణిచివేస్తాను. ఇదిగో ప్రస్తుతానికి దేనికి నీ పనికి రాని ఈ నడికట్టు వలె వాళ్ళ పరిస్థితులు ఉన్నవి అని సెలవిస్తున్నాడు ప్రేమన వారలారా. నిజంగా దేవుడు ఎంత చక్కగా అర్థం చేయిస్తున్నాడో చూడండి. ఇందులో అర్థం కానిది ఏముంది ప్రేమన దేవుని పిల్లలారా? మనకు చెబుతుండగానే అర్థమవుతున్నప్పుడు, ఇశ్రాయేలీల కళ్ళ ముందు యిర్మీయా గారు చేసి చూపిస్తున్నప్పుడు వారు అర్థం చేసుకోలేకపోయారు అంటే నిజంగా దేవుణ్ణి ఎంతగా తృణీకరించారు. నీతి న్యాయమును వదిలేశారు, ఆజ్ఞలను మర్చిపోయారు. దేవుణ్ణి మాత్రమే సేవించవలసిన వీరు అన్యుల ఆరాధనలోనికి వెళ్ళిపోయారు ప్రియమైన దేవుని పిల్లలారా. ఎందుకో తెలుసా? ఆ ఏం కాదులే, గర్వం, హృదయ కాఠిన్యం, ప్రవక్తలు చెప్పినా వినలేని స్థితి అంటే హృదయ కాఠిన్యము ప్రేమన దేవుని పిల్లలారా. ఇదిగో దేనికిని పనికిరాని ఈ నడికట్టు వలె అయిపోయారు. కానీ నేను ఎలా వాడుకోవాలని నా పిల్లలను కోరుకున్నానో తెలుసా అని దేవుడు యిర్మీయా గారితో మాట్లాడుతున్న మాట చూడగలిగితే పదకొండవ వచనాన్ని చూడండి. నాకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకై వారు నాకు జనముగా ఉండునట్లు నేను ఇశ్రాయేలు వంశస్థులందరినీ యూదా వంశస్థులందరినీ నడికట్టు నరుని నడుముకు అంటి ఉన్న రీతిగా నన్ను అంటియుండజేసి తిని. నేను ఎలా వాడుకోవాలనుకున్నాను అంటే నరుని నడుముకు నడికట్టు అంటి ఉన్న రీతిగా నా నడుముకు నేను అంటి పెట్టుకొని ఉండాలి అనుకున్నాను. ఎందుకో తెలుసా? నాకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగునట్లు అన్నాడు. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను ఒక నడికట్టుగా నరుని నడుముకు అంటి ఉన్న రీతిగా, ఏమండి, దేవుడు ఇదిగో తన పిల్లల్ని తనకు అంటి ఉండజేసుకుంటాను అనుకున్నాడు. ఎందుకంటే తద్వారా ఎన్నో క్రియలు జరిగించడానికి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంత ఆశ్చర్యం కదా! మనం పని చేయటానికి మనకంటూ ఒక నడికట్టు కావాలి. దేవుడు కూడా తన పనులు జరిగించుకోవటానికి మనల్ని నడికట్టుగా, అనగా ఒకప్పుడు ఇశ్రాయేలీలను నడికట్టుగా నన్ను అంటి ఉండజేసుకుంటాను అని ఆయన కోరుకున్నాడు. ఎందుకంటే ఆయనకి కీర్తి స్తోత్ర మహిమలు కలుగునట్లు ప్రియమైన వారలారా. అంటే నన్ను బలపరిచే నడికట్టుగా నేను వారిని నా నడుముకు అంటి ఉండజేసుకోవాలి అనుకున్నాను యిర్మీయా. కానీ వారు ఎలా అయిపోయారో తెలుసా? దేనికి నీ పనికి రాని ఈ నడికట్టు వలె అయిపోయారు.
నిజంగా దేవుడు ఎంత బాధపడుతున్నాడు ప్రియమైన వారలారా. మన భవిష్యత్తును గురించి దేవుడు చాలా ఉన్నతంగా ఆలోచించాడు. అది మనకు అర్థం కాకనే దేవుణ్ణి విడిచిపెడుతున్నాం, ఈ మట్టిని హత్తుకుని బ్రతుకుతున్నాం. కానీ దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉండాలి ప్రియమైన వారలారా. నీ బెల్ట్ నీ శరీరాన్ని ఎలా అంటిపెట్టుకుని ఉంటుందో, మనం నడుముకు కట్టుకునే పట్టీలు ఎలా మన నడుముకు అంటి ఉండజేసుకుంటామో, దేవుడు కూడా మనల్ని ఒక నడికట్టు వలె తనకు అంటి ఉండజేసుకోవాలి అని కోరుకుంటున్నాడు ప్రియమైన వారలారా. దేవుడే మనల్ని కావాలి అనుకుంటున్నప్పుడు ఇంతకంటే మనకేమైనా మహాభాగ్యం ఉందా చెప్పండి ప్రియమైన వారలారా? లేదు కదా. యిర్మీయా గారు చాలా బాధపడుతున్నాడు. దేవుడికి ఇశ్రాయేలీల పట్ల ప్రేమను ఆయన తట్టుకోలేకపోతున్నాడు. నన్ను బలపరిచే నడికట్టుగా దేవుడు వాడుకోవాలి అనుకుంటే పనికిరాని నడికట్టుగా మారిపోయారు. దేనిచేత? అన్యదేవతలను ఆరాధించుట వల్ల, అంటే దేవుణ్ణి ప్రేమించకపోవటం వల్ల, గర్వము వల్ల, హృదయ కాఠిన్యము వల్ల ప్రేమన దేవుని పిల్లలారా. అంటే నడికట్టును తన ప్రజలతో పోలుస్తున్నట్లుగా మనకు చాలా చక్కగా అర్థమవుతుంది ప్రేమన వారిలారా. కేవలం ఇశ్రాయేలీలు మాత్రమేనా? మనము కూడా ఆయనకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకే కదా ఈ భూమి మీదకి వచ్చాం. అంటే మన గురించి కూడా ఆయన నడికట్టుతో పోలుస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం కూడా ఈ భూమి మీదకి వచ్చింది ఆయనకి కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకే ప్రియమైన వారలారా. దయచేసి చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదకొండో వచనం. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని, మనం కూడా కీర్తి కలగజేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనల్ని ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను. దేవుడు మనల్ని కావాలనుకున్నది కూడా ఆయనకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకే. అంటే మనల్ని కూడా దేవుడు ఎలా వాడుకోవాలనుకుంటున్నాడు అంటే ఒక నడికట్టులా వాడుకోవాలనుకుంటున్నాడు. మరి ఆయనను బలపరిచే నడికట్టుగా ఉన్నామా మనం? లేదు అంటే దేనికి పనికి రాని నడికట్టు వలె మన జీవితాలు మారిపోయాయా? ఎందుకంటే మన జీవితంలో కూడా గర్వం, మన జీవితంలో కూడా హృదయ కాఠిన్యము, మన జీవితంలో కూడా దేవునికి మొదటి స్థానం ఉందా ప్రేమన వారలారా? దేవుణ్ణి మాత్రమే ప్రేమిస్తున్నావా? దేవునితో పాటు అన్నింటినీ ప్రేమిస్తున్నావా? మనం ఏమనుకుంటామంటే నేను దేవుణ్ణి కూడా ప్రేమిస్తున్నాను కదా అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే నన్ను మాత్రమే ప్రేమించాలి, నన్ను మాత్రమే సేవించాలి అని ఆయన అంటున్నాడు. దేవునితో సమానంగా అన్నింటినీ ప్రేమిస్తూ దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కదా అనుకుంటాం మనం.
కానీ దేవునితో దేనిని సమానంగా ప్రేమించడానికి వీలు లేదు. మనకున్న స్థితిని బట్టి, మన స్థాయిని బట్టి గర్వముతో ఏమైనా బ్రతుకుతున్నావా? దేవుని మాటలకు లోబడగలిగే మనస్సు వచ్చిందా? లేదంటే హృదయ కాఠిన్యముతో నిండిపోయామా? ఒకవేళ ఈ లక్షణాలు మనలో ఉన్నాయనుకోండి, మనము దేనికిని పనికిరాని నడికట్టు వలె మన జీవితాలు కూడా మారిపోయాయని దాని అర్థం ప్రియమైన వారలారా. దేవుడు తన కార్యములను మన ద్వారా జరిగించుకోవాలి. మనల్ని ఒక నడికట్టుగా ఉపయోగించుకొని తన కార్యక్రమాలను బలపరుచుకోవాలని దేవుడు ఆలోచిస్తున్నప్పుడు మనం ఏమైపోయామో చూడండి. ఒకనాడు ఇశ్రాయేలీల వలె మన జీవితాలు కూడా వారికి దగ్గరగా ఉన్నాయి ప్రియమైన వారలారా. అలా ఉండటానికి వీలు లేనే లేదు. దేవుని పనులను బలపరిచే నడికట్టుగా మనం ఉండాలి. దేవుని కార్యములను బలపరిచే నడికట్టుగా మనం ఉండాలి. ఆయనకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకై ఇదిగో నడికట్టు వలె ఆయన నడుముకు మనం అంటి ఉండాలి ప్రియమైన వారలారా. మరి నడుమంటే ఏంటి, ఎలా అంటి ఉండాలి అని లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే పేతురు గారు రాసిన మొదటి పత్రిక పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని దయచేసి చూడండి. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని, మీ మనస్సు అను నడుము కట్టుకొని, నడుము అనగానే మనస్సు అంటే మనం మనస్సులో నిర్ణయించుకోవాలి, మనసులో స్థిరపడాలి. మనసులో నిర్ణయించుకుంటే ఏదైనా మనం చేస్తాం ప్రియమైన వారలారా. మీ నడుము అను మనస్సు అన్నాడు. ఇంకా చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనము చూడండి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, మీ నడుము అనగానే మనస్సు, దానికి సత్యమును దట్టి కట్టుకోవాలి. సత్యమనగా వాక్యము. అంటే మన మనసులో ఎప్పుడైతే వాక్యము సమృద్ధిగా ఉంటుందో దేవుని కార్యక్రమాలను చెయ్యాలి అన్న ఆలోచన మనం కలిగి ఉంటాం. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఇదిగో మనల్ని తన పనుల కొరకు వాడుకుంటాడు. ఎప్పుడు? మనస్సు అను నడుము కట్టుకున్నప్పుడు, దానిని సత్యమను దట్టితో కట్టుకున్నప్పుడు మనల్ని తీసుకొని వెళ్ళి తన కార్యములను జరిగించు నడికట్టులా మనల్ని తనకు అంటియుండ చేసుకుని తన కార్యక్రమాలను జరిగిస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనసులో నిర్ణయించుకోవాలి, దేవుని కొరకు అనేకమైన కార్యాలను నేను చేస్తాను అని నిర్ణయించుకోవాలి.
ఈ సంవత్సరంలో ఆ నిర్ణయాలు ఏమైనా ఉన్నవా? సంవత్సరం మారింది అని సంతోషపడుతున్నామే తప్ప ఈ సంవత్సరంలో దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలి అన్న ఆలోచన ఏమైనా ఉందా? నీ మనస్సు కట్టుకో. సత్యమను దట్టితో నీ మనస్సును కట్టుకోవాలి. నీ మనస్సును కట్టుకుంటే దేవుడు తనను అంటి ఉండే రీతిగా అంటి ఉండ చేసుకుంటాడు, నిన్ను వాడుకుంటాడు తన కార్యక్రమాల కొరకు. ప్రియమైన వారలారా, నిన్ను బట్టి తన కార్యక్రమాలను బలపరుచుకొనుటకు ముందుకు వెళతాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మన మనస్సును కట్టుకుందాం. వాక్యముతో మన హృదయాన్ని నింపుకుందాం. ప్రియమైన వారలారా, మనస్సును కట్టుకోగలిగితే నరుని నడుముకు అంటి ఉన్న రీతిగా మనం కూడా దేవుణ్ణి అంటి పెట్టుకుని ఉంటాం. తద్వారా దేవుడు ఎన్నో కార్యక్రమాలు చేస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, చూడండి, అపోస్తుల కార్యములో వ్రాయబడిన ఒక చక్కటి సందర్భము పన్నెండో అధ్యాయము. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయము. హేరోదు సంఘపు వారిలో కొంతమందిని పట్టుకున్నాడు తన వారిని సంతోషపెట్టుటకు. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించేశాడు. అప్పటికి పేతురు గారిని కూడా పట్టుకున్నాడు, చెరసాలలో వేయించాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? చెరసాలలో ఉంటుండగా చెరసాలలో ఉంటుండగా అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఆరో వచనం చూడండి. హేరోదు అతనిని వెలుపలికి తీసుకుని రావాలనని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. పేతురు గారు నిద్రపోతున్నాడు. తెల్లవారితే చావు పలకరించబోతుంది. ఎలా నిద్రపట్టింది? సైనికుల మధ్య మరీ నిద్రపోతున్నాడు, సంకెళ్లతో నిద్రపోతున్నాడు. చావు భయం పేతురు గారికి లేదా? దేవదూత వచ్చి పేతురు గారిని తట్టి లేపింది, తట్టి లేపింది. లే, నీ నడుము కట్టుకో, నీ వస్త్రము పైన వేసుకో, నీ చెప్పులు తొడుక్కో, పదా. పేతురుగారు లేచారు, బయటకు వచ్చారు. బయటకు వచ్చేంతవరకు ఏమనుకుంటున్నాడంటే ఇది దర్శనం అనుకుంటున్నాడు. కానీ నిజముగా జరిగింది అన్న సంగతి తర్వాత అర్థమైంది పేతురు గారికి. దయచేసి చూడండి ఎనిమిదో వచనం. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొనుమనెను. అతడు అలాగు చేసిన తర్వాత నీ వస్త్రము పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగింది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను. ఇదంతా దర్శనములో అనుకుంటున్నాడు, తర్వాత తెలిసింది ఇది నిజముగా. ఇప్పుడు పేతురు గారు ఆలోచిస్తున్నాడు, సైనికుల మధ్య నిద్రపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? తెల్లవారితే నేను చంపబడతాను, నేను చంపబడుతున్నానంటే దేవునికి ఇక నాతో పని లేదు.
దేవునితో నాకు ఇక పని లేదు, నాకు విశ్రాంతి. ఎంత ధైర్యమో చూశారా ప్రియమైన వారలారా. మరణిస్తే నాకు విశ్రాంతి, విశ్రాంతి. ఏమంటే విశ్రాంతి తీసుకునేటప్పుడు టెన్షన్ ఎందుకు? కాబట్టి రేపటి నుంచి నాకు విశ్రాంతి, నేను నెమ్మది పొందుతాను అన్న ఆలోచనతో ఉన్నాడు. కానీ దూత నీ నడుము కట్టుకొనగానే అర్థమైపోయింది, నాకు మరలా పని ఉందన్నమాట అని వెంటనే తన మనస్సు అనే నడుమును వాక్యముతో స్థిరపరుచుకొని చెప్పులు వేసుకొని పై వస్త్రము వేసుకొని బయలుదేరాడు ప్రియమైన వారలారా. అంటే నాకు పనుంది అని ఆలోచించండి. చావు బ్రతుకుల మధ్య నుంచి మనల్ని కాపాడుతున్నాడు అంటే దాని అర్థం ఏంటి ప్రియమైన వారలారా? ఇంకా దేవుడు నీతో జరిగించుకోవలసిన పనులు ఎన్నో ఉన్నవని మనం అర్థం చేసుకోవాలి ప్రియమైన వారలారా. ఎన్నో ఉన్నవి ప్రియమైన వారలారా. పోయిన సంవత్సరము నుంచి ఈ సంవత్సరములోనికి మనం అడుగు పెట్టామంటే దేవుడు మనతో చేయించుకోవలసిన పనులు ఉన్నవి గనుక నీ మనస్సు అనే నడుమును కట్టుకుంటున్నావా? ఆలోచించండి ఒక్కసారి. నీ మనస్సు అనే నడుమును కట్టుకుంటున్నావా? ప్రేమన దేవుని పిల్లలారా, మనం బ్రతికున్నామంటేనే పని ఉంది అని దాని అర్థం ప్రేమన దేవుని పిల్లలారా. మనమేమనుకుంటున్నామో తెలుసా? గర్వముతో, హృదయ కాఠిన్యముతో ఒకనాడు ఇశ్రాయేలీల వలె దేనికిని పనికిరాని నడికట్టు వలె అయిపోయావా? లేదంటే దేవుడు తన నడుముకు కట్టుకునే రీతిగా మనం ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి ప్రేమన దేవుని పిల్లలారా. పేతురు గారు, నేను చనిపోతే నాకు విశ్రాంతి, నేను బ్రతికున్నానంటే నాకు పని ఉంది అని తన మనస్సును అనే నడుమును కట్టుకొని బయలుదేరాడు. ఏమండి, తన శరీరానికి నడికట్టు కట్టుకోవటమే కాదు, తన మనసును కూడా కట్టుకొని బయలుదేరాడు. నీవు నేను బ్రతికి ఉన్నాము అంటే మనకు అర్థమైపోవాలి, ఇంకా మనం దేవుని కొరకు చేయవలసిన కార్యక్రమాలు ఉన్నవి గనక ఇదిగో మన మనస్సు అనే నడుమును కట్టుకొని కట్టుకొని సత్యముతో కట్టుకొని ఆయన నడుముకు అంటి ఉన్న రీతిగా మనం ఆయన కొరకు ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. మహనీయుడైన యేసుక్రీస్తు అలానే బ్రతికాడు తన జీవితకాలం అంతా. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటే ఇదిగో నన్ను అంటి పెట్టుకొని ఉన్నాడు, ఆయన ద్వారా లోకానికి రక్షణనిచ్చాను అంటున్నాడు తండ్రి. మనం కూడా ఆయనను అంటి పెట్టుకొని ఉండాలి, ఆయన కార్యక్రమాలు ఈ భూమి మీద జరిగించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు.
ఈ మాటలు మన హృదయంలో ఫలించాలి అని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, పరిశుద్ధమైన నీ మాటలను బట్టి నాయన నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తున్నాం. మమ్మల్ని ఉత్సాహపరుస్తున్నారు, మమ్మల్ని ఉజ్జీవింపజేస్తున్నారు నాయన. మా గర్వము వల్ల, హృదయ కాఠిన్యము వల్ల నాయన దేనికిని పనికిరాని నడికట్టు వలె మా జీవితాలున్నవేమో సరిచేసుకొని మా మనస్సు అనే నడుమును కట్టుకుని నీ వాక్యముతో నిన్ను అంటి ఉండే రీతిగా నాయన మేము యోగ్యులుగా ఉండునట్లుగా నాయన నీ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. ఈ నూతన సంవత్సరంలో శాశ్వత ప్రేమను ఈ కార్యక్రమాలు ఇంకనూ నాయన మహిమకరంగా అందరికీ దీవెనకరంగా తీసుకుని వెళ్ళటకు నాయన నీ సహాయం మాకు కావాలి తండ్రి. దీన్ని బలపరుచు నిమిత్తము నాయన తండ్రి అనేకులైన నీ పిల్లల్ని ప్రేరేపించి నాయన తండ్రి మీరు జరిగిస్తున్న సహాయానికై మిమ్మల్ని స్తుతిస్తూ మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. సహాయం చేస్తున్నా, సహకరిస్తున్నా నీ పిల్లలకు నాయన నీ తోడును అనుగ్రహించండి తండ్రి. వారి కుటుంబాలలోను, వారి ఆరోగ్య విషయంలోను, వారి పిల్లల విషయంలోను తండ్రి కనికరాన్ని చూపించండి. ఈ సేవా ఫలాన్ని మీ పిల్లలకు అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలందరినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలలో సమాధానాన్ని, గర్భఫలాలను, యవనస్తులను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలాలను ఇవ్వండి. ఉద్యోగ విషయంలో, వివాహ విషయంలో నీ పిల్లలకు మేలు చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. దీర్ఘకాలపు అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలకు నాయన సహాయం అనుగ్రహించండి, స్వస్థతనివ్వండి నాయన. మానసికమైన వేదనలతో ఉంటున్న నీ పిల్లలకు నెమ్మదినివ్వండి. నీ వాక్యపు సంతోషాన్ని, మాధుర్యాన్ని మీ పిల్లల హృదయాలలో పెట్టమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఈ మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపచేయమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.